హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు కొత్తిమీర అండ్ కరివేపాకు ఈ రెండిటితో కలిపి కారం కారంగా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇదైతే ఒక టూ త్రీ డేస్ అయితే నిలువ ఉంటుందండి. సో మరి ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా కొత్తిమీరని అండ్ కరివేపాకుని రెండింటిని కూడా ఈక్వల్ క్వాంటిటీలో అయితే తీసుకోండి. ఇలా కట్ చేసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకుని దాంట్లో కొద్దిగా మెంతులు, కొన్ని ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీలోకి తీసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు ఎర్రగా ఫ్రై అయిన తర్వాత తీసేసి మిక్సీలో వేసుకోవాలి. అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీరను కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకుని మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక టమాటాని కట్ చేసుకుని టమాటాని అండ్ దాంట్లో కొద్దిగా చింతపండు గుజ్జును కూడా వేసుకుని ఫ్రై చేసుకుని మిక్సీలో వేసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత దీంట్లో కొద్దిగా ఉప్పు కొల్లు, కొద్దిగా పసుపు వేసుకుని కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు దీని తాలింపు కోసం ఆయిల్ వేసుకుని ఆయిల్లో జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇలా తాలింపు సరుకులన్నీ వేసుకుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి ఈ యొక్క పచ్చడిని అయితే దీంట్లో వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే వేడి వేడిగా ఎంతో టేస్ట్గా కారం కారంగా మనకి కావాల్సిన కొత్తిమీర కరివేపాకు పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. మనకి జ్వరంగా ఉన్నప్పుడు, జలుబు చేసినప్పుడు, ఇలా వేడివేడిగా తినాలనిపించినప్పుడు ఈ పచ్చడి చేసుకుని తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.